నుమాయిష్ ద్వారా వచ్చే ఆదాయాన్ని విద్యా సంస్థల నిర్వహణ కోసం ఖర్చు చేయడం అభినందనీయమని ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్‌బాబు అన్నారు. ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇరవై విద్యా సంస్థల్లో ముప్పై వేల మంది విద్యార్థులు చదువుతున్నారని కొనియాడారు. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో నుమాయిష్ను మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి శ్రీధర్‌బాబు ప్రారంభించారు. ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ నుమాయిష్ అంతర్జాతీయ ఖ్యాతి గడించిందని శ్రీధర్‌బాబు తెలిపారు. అన్ని రాష్ట్రాలకు చెందిన వస్తువులు, దుస్తులు కొనుక్కోవాలనుకునే వాళ్లకు నుమాయిష్ మంచి వేదిక అని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎగ్జిబిషన్ సొసైటీ ఆధ్వర్యంలో మరిన్ని విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలని, దానికి ప్రభుత్వం నుంచి తగిన సహకారం అందిస్తామని పొన్నం తెలిపారు.
నుమాయిష్ అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన ఈవెంట్ ఇది. దీంట్లో చిన్న పరిశ్రమలకు సంబంధించి, చిన్న ఉత్పత్తిదారులకు సంబంధించి ఒక ప్లాట్ఫామ్ కలిగించడానికి ఒక ప్రత్యేకమైన చొరవతో ఈ ఎగ్జిబిషన్ సొసైటీ చేస్తా ఉన్న ప్రయత్నం. దీన్ని రాబోయే కాలంలో ఏ విధంగా వాల్యూ అడిషన్ చేయాలి, మన రాష్ట్రానికి సంబంధించిన ఉత్పత్తిదారులను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి.
జమ్మూకి వెళ్ళి కొనుక్కోవాలనుకున్నా, లక్నోకి వెళ్ళి కొనుక్కోవాలనుకున్నా, ఢిల్లీకి వెళ్ళి కొనుక్కోవాలనుకున్న వస్తువులన్నీ ఇక్కడికి వచ్చి దొరుకుతాయి. కాబట్టి నుమాయిష్కు సంబంధించి చాలామంది గంటల తరబడి సమయం కేటాయించి వాళ్ళకి కావలసినటువంటి వస్తువులు ఇక్కడ కొనుగోలు చేయడంతో ఈ ఎగ్జిబిషన్ ఒక కళారూపంగా, ఒక కళాకారులకు సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా వేదికగా మారుతుంది.